Hi friends, welcome to our channel. ఈరోజైతే మనము న్యాచురల్గా ఫేస్ వైట్ కావాలంటే ఇగో ఈ విధంగా చేయండి. చాలా వైట్గా అవుతుందండి, మంచిగా గ్లోయింగ్గా ఉంటుంది. చూడండి, మా ఇంటి దగ్గర పసుపు చెట్టు పెట్టాం కదా, ఈ దగ్గర దగ్గర పెట్టి 1 ఇయర్ అవుతుంది. ఇప్పుడు తీస్తున్నాను. దానికి ఒక్క చెట్టుకే చూడండి ఎన్ని పసుపు కొమ్ములు ఉన్నాయని, చాలా అంటే చాలా ఉన్నది. ఇగో ఇలానైతే పైనే ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఒకటి తీసుకున్నాను నేను. చూడండి ఎన్ని పసుపు కొమ్ములు, చెట్టు కూడా చాలా పెద్దగా అయిపోయింది. తీసుకొని దీన్ని అయితే ఒకసారి మంచిగా కడిగేసుకోవాలి. ఇలా క్లీన్గా మట్టి మొత్తం పోయే వరకు కడగాలి. దీంతో పాటు వేరే ఏం మిక్స్ చేయకుండా ఫేస్ పైన వేసుకోవాలి. న్యాచురల్ అంటే న్యాచురల్ అండి. ఫేస్ కూడా డైలీ వేసుకోండి, చాలా గ్లోయింగ్గా వైట్గా అవుతుంది. ఇలా కత్తి బట్టి దానిపైన ఉన్నది ఒకసారి ఇలా తీస్తానైతే చూడండి, ఇగో పసుపు వస్తుంది. ఇగో ఇలా అప్లై చేసుకోండి, దీంతోనే చాలా బాగుంటుందండి ఫేసు. ఇప్పుడు నెక్స్ట్ కలమంద చూద్దామండి. ఇది కూడా మా తొట్టిలోనే పెంచాము. ఇంత పెద్దగా ఉంది అని చూడండి కలమంద. ఇది కూడా న్యాచురల్ అండి. జుట్టుకు పెట్టుకుంటే కూడా జుట్టు స్ట్రాంగ్గా అవుతుంది, జుట్టు కూడా పెరుగుతుందండి. నేనైతే ఒక పెద్ద సన్నం తీసుకోవద్దు, కొంచెం లావుగా ఉండేది తీసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని అయితే ఫస్ట్ దానికి పైన ఉంది కదా ఆ పొట్టు, ఇగో ఇలాగా సైడ్లకు ఉన్నాయి అన్నీ, ఇగో ఈ విధంగా షాక్తోనైతే తీసేసుకోవాలండి. ఇది కూడా చాలా మంచిదంటే చాలా మంచిది, మనము తినొచ్చు కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది. తింటారు చాలామంది అయితే, కొంచెం చేదుగా ఉంటుంది. ఫేస్కు అప్లై చేసుకోవచ్చు. ఫేస్ పైన హైబ్రోస్ ఉంటాయి కదా, హైబ్రోస్కి అప్లై చేసినా కానీ మంచిగా డార్క్గా అవుతాయి, మళ్ళీ స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట. ఇగో ఇలానైతే మంచిగా తీసేసుకోవాలి, ఈజీగా వస్తుంది. ఇగో ఇలా తీసేసుకున్న తర్వాత ఇగో ఇలా జుట్టుకైతే అప్లై చేసుకోవాలండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసి నేనైతే జుట్టుకు అప్లై చేసుకుంటున్నా.
ఇగో ఇలా చాలాసేపు అప్లై చేయాలండి జుట్టు మొత్తము. ఫస్టే చిక్కులు తీసుకోవాలి. చిక్కులు తీసేసుకొని ఇగో ఇలా అప్లై చేసుకోవాలి. చాలాసేపు అవుతుంది అప్లై చేయాలంటే, మన జుట్టు పెద్దగా ఉంటుంది కాబట్టి. ఇగో ఈ విధంగా స్లోగా అప్లై చేసుకోవాలి. చాలా టైం పడుతుంది అప్లై చేయడానికి. చేసిన తర్వాతనైతే చాలామందికి ఏంటంటే ఇది పెట్టుకుంటే తల మొత్తం కూల్ అయిపోతుంది కదా, కొంతమందికి కోల్డ్ అవుతుంది, తలనొప్పి వస్తుంది అన్నమాట. కొంతమందికి అయితే ఏం కాదు. ఇలా చేసిన తర్వాత అయితే కాసేపు ఎండలో కూర్చోండి, ఎందుకంటే ఈ హెయిర్ డ్రై పెట్టడం అయితే అసలే మంచిది కాదు. జుట్టు ఆ హీట్కి ఊడిపోతుంది అన్నమాట. కాసేపు అయితే ఎండలో కూర్చుంటే ఆరిపోతుందండి. జుట్టు మాత్రం అయితే మస్తు చిక్కులు కడుతుంది, ఘోరంగా అంటే ఘోరమైన చిక్కులు కడుతుంది. కానీ జుట్టు అయితే చాలా బాగుంటుందన్నమాట, స్ట్రాంగ్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చిందా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. Bye bye.